అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈ స్టోరీని చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ ఇష్టసఖి పార్ట్ 28. నాకు భయంగా ఉంది విక్రమ్, నన్ను మీ వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకుంటారో అని. మహారాణిలా రిసీవ్ చేసుకుంటారు. నిన్ను చూస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నీకు కూడా ఒక పెద్ద సర్ప్రైజ్ ఉంది అంటుంటే నిజమా? చూస్తావుగా అంటుంటే అప్పటి వరకున్న టెన్షన్ పోయి సర్ప్రైజ్ అనగానే ఎగ్జైటింగ్గా అనిపిస్తుంది జానుకి. ఇక ఇల్లు రానే వచ్చింది. రాజావారు వస్తున్నారని మహల్ భారీ గేట్స్ ఓపెన్ చేశారు. ఇక కార్ పోర్టికోలో ఆగింది. విక్రమ్ దిగి జాను వైపుకు వచ్చి జానుకి హ్యాండ్ ఇచ్చాడు. అతని చెయ్యి పట్టుకుని దిగింది. ఇక ఒక్కసారిగా ఎదురుగా చూస్తున్న దృశ్యానికి కళ్ళు ఆల్చిప్పలయ్యాయి జానుకి. ఏమైంది బేబీ, అలా నిలబడిపోయావు అంటూ కదిపాడు. తేరుకొని ఏంటి ఇది ఇల్లా ఇంద్రభవనమా? ఏంటి విక్రమ్ గారు మీ ఇల్లు ఇంత పెద్దగా ఉంటుందా? నాకెందుకు చెప్పలేదు అంటుంటే ఏమని చెప్పాలి, మా ఇల్లు చాలా పెద్దగా ఉంటుంది అని చెప్పనా అంటుంటే ఇంకేం మాట్లాడలేదు జాను. పదా బేబీ లోపలికి వెళ్దాం అంటూ ఆమె చెయ్యి పట్టుకుని లోపలికి తీసుకొచ్చాడు. తెలియకుండానే ఇద్దరు కుడికాలు పెట్టి ఇంట్లోకి వచ్చారు. ఎందుకో ఒక్కసారిగా ఇల్లంతా వెలుగులా ప్రకాశవంతంగా మారింది. ఇంతకు ముందులా కాకుండా కొత్తగా అనిపిస్తుంటే ఎవరో వచ్చిన అలికిడి వినిపించగానే బయటకు వచ్చింది సులోచనాదేవి, విక్రమ్ నానమ్మ. ఎదురుగా ఉన్న జానుని చూసి ఒక్కసారిగా శిలైపోయింది ఆమె. జాను, తను నా గ్రానీ అన్నాడు విక్రమ్ ఆమెను చూపిస్తూ. నమస్తే అమ్మా అంటుంటే ఆవిడ దగ్గరికి వచ్చి జాను తల నిమురుతూ అమ్మ కాదు అమ్మమ్మ అనింది. ఒక్కసారిగా షాక్ కొట్టినట్లు చూస్తూ ఉంది జాను. అవునమ్మా, నువ్వు నా మనవరాలివి, నా బిడ్డ కూతురివి, నిన్ను చూస్తుంటే నా బిడ్డని చూస్తున్నట్లే ఉంది అంటుంటే షాక్లోనే ఉండిపోయింది జాను. జాను అని భుజం తట్టి ఊపాడు విక్రమ్. తేరుకుని నిజమా అన్నట్లు చూస్తూ ఉంది. అవును తల్లి, నువ్వు నా మనవరాలివి అంటూ ఉంటే ఇది మీకు ముందే తెలుసా విక్రమ్ గారు? వాడిని పేరు పెట్టి పిలుస్తావేమా, బావా అని పిలువు అనింది సులోచనాదేవి. భావన? అవునమ్మా, వీడు నా కొడుకు కొడుకు, నువ్వు నా బిడ్డ కూతురు అంటుంటే అలాగే చూస్తూ ఉంది జాను. అవును జాను, నువ్వు నా మరదల్, మరి ఈ విషయం నాకు ముందే ఎందుకు చెప్పలేదు? నీకు సర్ప్రైజ్ ఇద్దామని చెప్పలేదు బంగారం. అంటే ఇన్ని రోజులు నేను నీ మరదళ్ళని తెలిసే వెంటపడ్డారన్నమాట. అయ్యో అది కాదు జాను, నాకు మొన్నే తెలిసింది, చెబుదామనుకున్నా కానీ నిన్ను ఇంటికి తీసుకొచ్చి సర్ప్రైజ్ చేస్తే హ్యాపీ ఫీల్ అవుతావని చెప్పలేదు అంటుంటే మూతి బిగించి చూసింది జాను. ఆమె చూపుకి నవ్వుకున్నాడు విక్రమ్. మీ పని తర్వాత చెబుతాను అంటూ, నిజమా అమ్మమ్మ, నేను నమ్మలేకపోతున్నాను, చాలా హ్యాపీగా ఉంది అంటూ ఎగ్జైటింగ్గా సులోచన దేవిని హత్తుకుంది. విక్రమ్ వాళ్ళిద్దరినీ అలాగే చూస్తూ ఉండిపోయాడు. ఇంట్లో వాళ్ళందరూ చుట్టూ చేరారు. ఇక జానుని చూసి ఒక్కసారిగా షాక్కి గురయ్యారు అందరూ. రానాబాబు తను అంటూ షాక్ అవుతుంటే, అవును తాతయ్య తను మీ మనవరాలు అనగానే ఒక్కసారిగా సంతోషం పట్టలేక జాను దగ్గరికి వచ్చి, అమ్మా నువ్వు నా మనవరాలివా అంటుంటే నవ్వింది జాను. ఇక ఆమెను దగ్గరికి తీసుకున్నాడు విక్రమ్ తాతయ్య. విక్రమ్ తాతయ్య పేరు మర్చిపోయాను, గుర్తుంటే కామెంట్ చేయండి. ఇంకా రాధ జాను దగ్గరికి వచ్చి, నువ్వు నా అక్క కూతురివా, బ్రతికే ఉన్నావా తల్లి, ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళిపోయావు అంటూ బాధపడుతుంటే, అయ్యో బాధపడకు పిన్ని, నాకు ఒక ఫ్యామిలీ ఉంది, ఆత్మీయులు ఉన్నారని తెలీదు, నా కోసం ఇంతలా ఎదురు చూస్తున్నారని తెలీదు, తెలుసుంటే ఎప్పుడో వచ్చేదాన్ని అనింది జాను. రానా బాబు మీకెలా తెలిసింది అంటుంటే, అదొక పెద్ద కథ, తర్వాత చెబుతానత్తా. విక్రమ్ పిన్ని బాబాయ్ దగ్గరికి వచ్చి ఎలా ఉన్నావు కోడలా అనింది. బావున్నానత్తా అనింది జాను. ఇక బ్రతికి లేదు అన్న మనవరాలు ఇలా సడన్గా ఇంటికి వచ్చేసరికి వాళ్ళ సంతోషానికి అవధులు లేకుండా పోయాయి. ఆమెను ఒళ్ళంతా తడుముతూ ముద్దులతో ముంచెత్తారు అమ్మమ్మ తాతయ్య. ఇక అందరి క్షేమ సమాచారాలు పూర్తయిన తర్వాత అక్కడి నుండి రాధ జానుని ఇంట్లోకి తీసుకెళ్ళింది. నీ పేరు అంటుంటే జాన్విక పిన్ని. చాలా బాగుంది నీ పేరు, అసలు ఇన్ని రోజులు ఎక్కడున్నావు తల్లి, ఏం చేశావు అంటుంటే జాను ఉండే అడ్రస్ చెప్పింది. జాను వాళ్ళ అమ్మని గుర్తు చేసుకుని బాధపడింది రాధ. సరే కానీ ఇదిగో ఇది నీ రూమ్, నువ్వు ఫ్రెష్ అయ్యి ఇదిగో ఈ బట్టలు కట్టుకో అంటూ జాను వాళ్ళ అమ్మ రూమ్కి తీసుకొచ్చింది రాధ. నీకు విషయం చెప్పనా, ఇది మీ అమ్మ రూమ్. మీ అమ్మ చనిపోయినా కానీ తన జ్ఞాపకాలు మమ్మల్ని వదల్లేదు జాను, తనని గుర్తు చేసుకుని రోజే లేదు. సర్లే అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం, ఇక ఫ్రెష్ అవ్వు అంటుంటే, ఇక ఇప్పటి నుండి ఇక్కడే ఉండాలా పిన్ని? అవును తల్లి, ఇంకెక్కడికి వెళ్తావు అంటుంటే ఏం మాట్లాడలేదు జాను. నువ్వు ఏం ఆలోచించకుండా ఫ్రెష్ అయ్యి వస్తే లంచ్ చేద్దాం అని చెప్పి వెళ్ళిపోయింది రాధ. ఇక రూమ్ని మొత్తం పరికించి చూస్తూ ఉంది జాను. వాళ్ళమ్మ జ్ఞాపకాలను వెతుక్కుంటూ ఉంది. ఒక కబోర్డ్ ఓపెన్ చేసి చూడగానే అందులో వాళ్ళ అమ్మ ఫోటో కనబడగానే ఎంతో సంతోషంగా అనిపించి ఆ ఫోటోని చేతిలోకి తీసుకుంది. అమ్మా నువ్వు అచ్చం నాలాగే ఉన్నావు. లేదు లేదు, నేనే నీలాగున్నాను, అందుకే అమ్మమ్మ వాళ్ళు నన్ను గుర్తుపట్టారు. కానీ మీరు ఎలా చనిపోయారు, నేను ఈ ఫ్యామిలీ నుండి ఎందుకు దూరమయ్యాను, అసలేం జరిగింది అని కళ్ళ నీళ్ళతో చూస్తూ ఉంటే, ఇప్పుడే వచ్చావుగా, అవన్నీ తర్వాత తెలుసుకుందులే బేబీ అన్న వాయిస్ వినిపించగానే తల తిప్పి చూసింది. ఇక అప్పటి వరకున్న బాధపోయి విక్రమ్ని చూడగానే కోపంతో చూస్తూ ఉంది జాను.
ఏమైంది? ఇప్పటి వరకు బానే ఉన్నావుగా, అంతలో కోపం ఎందుకు వస్తుంది అంటుంటే, నువ్వు నా బావా అని నాకెందుకు చెప్పలేదు? ఇన్ని రోజులు ఎవరో తెలియనట్లు నా వెనక తిరిగావు, నీతో మాట్లాడను పో అంటూ అటువైపు తిరిగింది జాను. విక్రమ్ నవ్వుకొని వెనక నుండి హత్తుకొని, నువ్వు నా మరదలు అని నాకు మొన్నే తెలిసింది బంగారం. చెబితే థ్రిల్లేముంటుందని ఇంటికి తీసుకొచ్చి సర్ప్రైజ్ చేద్దామనుకున్నాను, అందుకే చెప్పలేదు అంటుంటే, నన్ను వదులు, నీతో మాట్లాడను అనింది. ఆమెను అతడి వైపుకు తిప్పుకొని నడుము చుట్టూ చేతులు వేస్తూ, ఇలా అలిగి మూతి ముడిస్తే ఎంత ముద్దుగా ఉన్నావో తెలుసా? చాలా అందంగా ఉన్నావు బేబీ. ఈ ముడిచిన పెదవులని చూస్తుంటే ముద్దు పెట్టుకోవాలనిపిస్తుంది, అంత అందంగా ఉన్నావు. నాకు మంట పెట్టి ఐస్ పూస్తున్నారా? నీకు ఐస్ పూయాల్సిన అవసరం నాకేంటి చెప్పు? నువ్వు ఎలాగో నా మరదల్వి. ఆ సంతోషాన్ని ఎన్నోసార్లు నీకు చెప్పాలనుకున్నాను, కానీ ఇలా సర్ప్రైజ్ చేసి నీ ఫేస్లో ఆనందాన్ని చూడాలనుకున్నాను. ఆ ఆనందం ఎన్ని కోట్లు ఖర్చు చేసినా దొరకదు బంగారం. చాలా హ్యాపీగా ఉన్నావు తెలుసా? ఇంతకుముందు నీ ఫేస్లో ఎప్పుడూ ఇంత హ్యాపీనెస్ని చూడలేదు. రియల్లీ సారీరా అంటుంటే, సారీ దేనికి విక్రమ్? ఇంకా పేరు పెట్టి పిలుస్తావేంటే? బావా అని పిలువు. సడన్గా పిలుపు మార్చాలి అంటే ఏదోలా అనిపిస్తుంది అంటుంటే, నాకు కూడా నిన్ను కొత్తగా టచ్ చేయాలి అంటే కొత్తగా అనిపిస్తుంది అంటుంటే, ఏం మాట్లాడుతున్నావు అనింది అయోమయంగా. అతడి చెయ్యి నడుం నుండి కొత్త దారి వెతుకుతుంటే ఏం చేస్తున్నాడో సెన్స్ చేసిన జాను అతడి చేతిపై ఒక్కటిచ్చింది. అబ్బా కొట్టకి, ఏంటి ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నానో నోటితో చెప్పమంటావా బేబీ అన్నాడు అతడి మునిపంటితో ఆమె చెవి కొరుకుతూ. అబ్బా అని విక్రమ్ని గట్టిగా దూరం తోసి వాష్రూమ్కి పరిగెడుతుండగా విక్రమ్ నవ్వుకుంటూ వెనకే జానుని చేరి ఆమె నడుం పట్టి బెడ్ మీదికి విసిరేశాడు. అబ్బా నా నడుం అంటూ అరిచింది. నా నుండి తప్పించుకొని పారిపోదామనా? అవును, నేను నీకు దొరకను. నువ్వు నన్ను చీట్ చేశావు, నీతో మాట్లాడను పో ఇప్పటి నుండి అంటుంటే విక్రమ్ నవ్వుకొని మెల్లగా ఆమెపై చేరి, నువ్వు మాట్లాడకపోతే నేనేం చేస్తానో తెలుసా? ఏం చేస్తారు అంటున్న లాస్ట్ వర్డ్ బయటకు రాకుండా పెదవులని మూసేశాడు. ఇక అతడికి కావాల్సింది తీసుకొని కింది పెదవికి బయటిచ్చి వదిలాడు. పెదవి మంట పుడుతుంటే కోపంతో చూస్తూ, నన్నే కొరుకుతావా, నీ సంగతి చెబుతా అంటూ విక్రమ్ మీదకి యుద్ధానికి వెళ్ళింది జాను. ఇక ఇద్దరి పెనుగులాటలో చున్నీ దూరమైంది కూడా తెలియలేదు జానుకి. కొంటగా చూసి కన్ను కొట్టాడు. ఏంటని చూసుకుంది. ఆమె క్లీవేజ్ అతడికి కనిపిస్తుంటే ఆమె చేతితో ఎదని కప్పుకొని అతని చేతిలో ఉన్న చున్నీని లాక్కోవాలని చూస్తుంటే, ఇటివ్వు అనింది. సైడ్ స్మైల్తో ఆమె చున్నీని గట్టిగా పట్టుకొని మీదకు లాక్కున్నాడు. అంత ఫోర్స్గా లాగేసరికి వెళ్ళి అతని గుండెల మీద చేరిపోయింది జాను. ఆమె ఎద అతడి చెస్ట్కి తగులుతుంటే అబ్బా ఎంత స్మూత్గా ఉన్నావే అన్నాడు చిలిపిగా చూస్తూ. మీకు సిగ్గులేదు అంటూ అతడి కళ్ళ మీద చేయి పెట్టింది జాను. పెట్టిన చేతిని తీసేసి ఆమెను కిందకి టర్న్ చేసి ఆమె మీద చేరి చెస్ట్పై ముద్దు పెట్టాడు. ఒక్కసారిగా ఒళ్ళు జివ్వుమని లాగింది. నిన్నిలా చూస్తుంటే మతిపోతుంది బేబీ, నన్ను నేను కంట్రోల్ చేసుకోవడం చాలా కష్టం అంటుంటే పెళ్ళికి ముందు మళ్ళీ సెకండ్ నైట్ ప్లాన్ చేస్తున్నారా అనింది జాను. చేయాలనే ఉంది, నీ మాట కోసం వెయిట్ చేస్తున్నాను. సరే కానీ మీద నుండి లేగు, బరువుగా ఉన్నారు అనింది సిగ్గుపడుతూ. అలవాటు చేసుకో బేబీ, ఫ్యూచర్లో నన్ను మోయాల్సింది నువ్వేగా అంటుంటే చీపో సిగ్గులేదు నీకు, రొమాన్స్లో సిగ్గుపడకూడదు పాప. సర్లే పిన్ని ఫ్రెష్ అయ్యి రమ్మనింది, వెళ్దాం పదా, మళ్ళీ తను వచ్చేస్తే బాగోదు అంటుంటే నవ్వి ఆమె నుదుటిపై ముద్దు పెట్టి జాను మీద నుండి లేచాడు విక్రమ్. ఇక జాను అతని చేతిలో ఉన్న చున్నీని లాక్కొని పరుగున వాష్రూమ్ పరిగెత్తింది. వెళ్తున్న జానుని నవ్వుతూ చూస్తూ ఉన్నాడు విక్రమ్. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.